10th తర్వాత డిప్లొమా కోర్సెస్ ఏముంటాయి అనేసి మనము వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. ఇప్పుడు వచ్చేసి డిప్లొమా కోర్సెస్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. చూసిన ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Diploma in information technology, diploma in hotel management, diploma in event management, diploma in business management, diploma in education, diploma in sociology, diploma in pharmacy, diploma in elementary education, diploma in digital marketing, diploma in fine arts, diploma in English, diploma in fashion designing course. దీంట్లో వచ్చేసి నేను డిప్లొమా ఇన్ సైకాలజీ కోర్స్ గురించి, డిప్లొమా ఇన్ ఫార్మసీ కోర్సు గురించి, డిప్లొమా ఇన్ ఫార్మసీ అంటే డి ఫార్మసీ కోర్సు గురించి, హోటల్ మేనేజ్మెంట్ కోర్సెస్ గురించి ఇండివిజువల్ వీడియోస్ నేను చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ గురించి కూడా నేను వీడియోస్ చేయడం జరిగింది. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. Next, diploma in bakery and confectionery, diploma in cosmetology, diploma in beauty therapy, diploma in information technology, diploma in marine engineering, diploma in leather designing, diploma in food technology, web designing, game designing and diploma in mechanical engineering. Web design చేయాలన్నా, గేమ్ డిజైన్ చేయాలన్నా, లెదర్ డిజైనింగ్ చేయాలన్నా డిప్లొమా కోర్సెస్ ఉంటాయి. ఈ కోర్సెస్ మనం చేయాల్సి ఉంటాయి. బ్యూటీషియన్, కాస్మెటాలజీ కోర్సెస్ గురించి ఆల్రెడీ చాలామందికి తెలిసిందే. మెకానికల్ ఇంజనీరింగ్ గురించి కూడా తెలిసిందే. నేను ఆల్రెడీ వీడియోస్ కూడా చేయడం జరిగింది. నేను కొన్ని వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, పైన ఐకాన్ మీద వస్తే కంపల్సరీ చూడండి. Diploma in engineering, diploma in journalism, diploma in photography, diploma in graphic designing, diploma in web development, diploma in hotel reception and book keeping, diploma in animation, diploma in textile designing, diploma in textile engineering. Diploma in textile designing వేరే, next diploma in textile engineering కూడా వేరే అన్నమాట. డిఫరెంట్ కోర్సెస్ అన్నమాట ఇవి. వీటిలో కొన్ని నేను జర్నలిజం కోర్సెస్ గురించి నేను వీడియో చేయడం జరిగింది. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. డిజైన్ కోర్సెస్ ఉంటాయి డిప్లొమాలలో, యానిమేషన్ కోర్సెస్ ఉంటాయి, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ ఉంటాయి, ఇంజనీరింగ్ కోర్సెస్ ఉంటాయి, వొకేషనల్ కోర్సెస్ ఉంటాయి, హోటల్ మేనేజ్మెంట్ కోర్సెస్ ఉంటాయి, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కోర్సెస్ ఉంటాయి, షెఫ్ కోర్సెస్ ఉంటాయి, గేమ్ డిజైనింగ్ కోర్సెస్ ఉంటాయి, వెబ్ డిజైనింగ్ కోర్సెస్ ఉంటాయి, మాస్ కమ్యూనికేషన్ కోర్సెస్ ఉంటాయి, ఫైన్ ఆర్ట్ కోర్సెస్ ఉంటుంది, విజువల్ ఆర్ట్స్ కోర్సెస్ ఉంటుంది, ఐటీఐ కోర్సెస్ ఉంటాయి, సైకాలజీ కోర్సెస్ ఉంటుంది, ఫోటోగ్రఫీ కోర్సెస్ ఉంటుంది, వీడియోగ్రఫీ కోర్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. డిప్లొమాలో ఫోటోగ్రఫీ కోర్సెస్ ఉంటాయి, వీడియోగ్రఫీ కోర్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. నేను సైకాలజీ కోర్సెస్ గురించి వీడియో చేయడం జరిగింది. వొకేషనల్ కోర్సెస్ గురించి కూడా వీడియో చేయడం జరిగింది. Diploma courses after 10th standard diploma courses ఏమేమి ఉంటాయి? Diploma in fine art, diploma in commercial arts, diploma in graphic designing, diploma in hotel management, diploma in social media management courses ఉంటాయి. నెక్స్ట్ గ్రాఫిక్ డిజైనింగ్ కోర్సెస్ ఉంటాయి. దీంట్లో certificate courses spoken English, certificate courses in function English అంటే మనకు సర్టిఫైడ్ కోర్సెస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించింది ఉంటాయి కదా, అది. సర్టిఫైడ్ ఇన్ హిందీ, హిందీకి సంబంధించింది అంటే లాంగ్వేజెస్కి సంబంధించిన సర్టిఫైడ్ కోర్సెస్ అనేవి ఉంటవి. అది మనము నేర్చుకుంటే ఆ సర్టిఫికేషన్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. Diploma courses of 10th standard ఏమేమి ఉంటాయి? Certificate in animation, certificate courses Tally, diploma in banking, diploma in risk and insurance, diploma in computer application, advanced diploma in financial accounting, diploma in e accounting taxation, diploma in e accounting taxation course అంటే ట్యాక్సేషన్ ఏ విధంగా కడతారు వాటి గురించి అది ఉంటుంది అనమాట. ఈ దీంట్లో నేను వేటి గురించి వీడియో చేయలేదు. నెక్స్ట్ అప్కమింగ్ ఇలాంటి వాటి గురించి కూడా నేను వీడియో చేయడం జరుగుతుంది. కంపల్సరీ ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినప్పుడు చిన్న లైక్ చేయండి. Diploma in information technology, craft machine course, food production, certificate in diesel mechanism, dental mechanics, dental hygienics, electrical engineering, computer science and engineering, information technology ఉంటుంది. ఇంకొకటి certificate in diesel mechanics, diploma dental, next dental hygienist, electrical engineer. ఇవి computer science, electrical engineering, computer science గురించి నేను వీడియో చేయడం జరిగింది. ఈ డెంటల్ వాటి గురించి వీడియో చేయలేదు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.